హలో అందరికీ. బా మునక్కాయ పచ్చడా అనుకుంటారా? అవును ఫ్రెండ్స్, మునక్కాయ పచ్చడి, టమాటా పచ్చడి, అలానే చింతకాయ పచ్చడి, అన్ని పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు మునక్కాయ పచ్చడి పెట్టుకోవడం చాలా కష్టం అనుకుంటారు కదా.
పచ్చడి మామిడికాయ
లేదు ఫ్రెండ్స్, అన్ని పచ్చళ్ళ కన్నా ఎంతో సింపుల్గా టేస్టీగా తొందరగా అయ్యే పచ్చడి అంటే మునక్కాయ పచ్చడి. మరి మీరు కూడా కావాలా? మరి మీరు కూడా ట్రై ముందుగా అయితే శుభ్రంగా మునక్కాయలు అయితే కడిగేసి తుడిచేసి చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి.
చేస్తారు.
అలా ముక్కలు కోసుకున్నాక మనం ముక్కలు అనేది కొలుచుకోవాలి. కేజీ ముక్కలకైతే గిద్ద ఉప్పు, గిద్ద కారం, అలాగే పావు కేజీ చింతపండు, 50 గ్రాములు మెంతులు, 50 గ్రాములు ఆవాలు, 50 గ్రాములు చున్నులపాయలు. ఇవి కేజీ మునక్కాయ పచ్చడికి సరైన కొలతలు. ఈ కొలతలతో చేస్తే పచ్చడి అనేది ఎటు చెదిరిపోకుండా ఒక నెల నుంచి 5-6 నెలల వరకు స్టాక్ అలానే ఉండిపోయింది.
అన్ని కొలుసు తర్వాత
నాకు మనం అయితే మునక్కాయలు అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయినప్పుడు 5 నిమిషాల లోపల అలా వేసి 2 నిమిషాలు ఫ్రై అవ్వగానే తీయాలి. ఎందుకంటే డీప్ ఫ్రై చేసేటప్పుడు మెత్తగా అయిపోయింది.
అయినా ఎంత
అందుకని వెంటనే అలా వేసి 2 నిమిషాలు అయితే వేయించుకొని అయితే తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక పావు కేజీ చింతపండులోకి కాస్త గోరువెచ్చని నీళ్లు వేసి నానపెట్టుకొని మనం పులిహోరకి ఏదైతే చిక్కటి పులుసు తీసుకుంటామో అలా చిక్కటి పులుసు తీసుకొని స్టవ్ మీద ఇంకా దగ్గరకు అయ్యేంతసేపు అయితే ఉంచుకోవాలి. మనం ముందుగా ఆవాలు మెంతులు అయితే మిక్సీ పట్టుకొని పౌడర్ లాగా పక్కన పెట్టుకోవాలి.
అలా ఉంచు
అది చింతపండు పులుసు అలా దగ్గరకు వచ్చినప్పుడు స్టవ్ ఆపేసి ఫ్యాన్ కింద ఆ పులుసు అంతా చల్లారేంతసేపు ఉంచాలి. ఆ తర్వాత మనం ముందుగా కల్లుప్పు కదా ఫ్రెండ్స్, అందుకే అంత నీరుగా ఉంది. ఏం కాదు, మేము మామిడికాయ పచ్చడికైనా దేనికైనా మేమైతే రాళ్ళుప్పు వేస్తాం. పల్లెటూరు కదా, అందుకే రాళ్ళుప్పు అవైలబుల్గా ఉండిద్ది. ఇంకా మీరైతే సాల్ట్ కూడా యూజ్ చేసి మిక్సీకి వేసుకొని అలా మిక్సీకి వేసిన మీ ఉప్పుని, ఆ పిండిని, అలాగే కారాన్ని వేసి బాగా మిక్స్ చేసాం.
రాళ్ళు చేసుకోవచ్చు. మేము
ముక్కలన్నిటికి పట్టేంతసేపు అయితే బాగా కలిదిప్పిన తర్వాత ఆ ముక్కలకి ఆ ఉప్పు, కారం, ఆవపిండి పట్టిన తర్వాత మనం ఏదైతే ముందుగా ఉడికించుకొని పక్కన పెట్టుకున్నామో చింతపండు గుజ్జు, అది కూడా వేసి మొత్తానికి పట్టించాం. మొత్తానికి పట్టించిన తర్వాత మనం ఇప్పుడైతే పోపు రెడీ చేసుకుందాం. పోపు రెడీ చేసుకోవడానికి ఆయిల్, అలానే పోపు దినుసులు, 6 నుంచి 7 ఎండుమిర్చి, 2 రెబ్బలు కరివేపాకు, అలానే 50 గ్రాముల చిన్నులపాయలు వేసి అయితే బాగా ఫ్రై చేసుకోవాలి.
స్టవ్
ఫ్రై చేసుకొని ఇది కలిపే లోపల అది ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకోవాలి.
ఒక నెల
నెల నుంచి 5 నెలల వరకు స్టాక్ ఉండిద్ది కాబట్టి మనం అనేది వేడి వేడిగా వేస్తే 2 రోజుల్లో చెడిపోయిద్ది కాబట్టి మనకి ఓపికగా అలా ఆరబెట్టుకొని మొత్తాన్ని కలుపుకుంటే యమ్మీ యమ్మీ మునక్కాయ పచ్చడి రెడీ అయిపోయింది.
ఫ్యాన్
మునక్కాయ పచ్చడి ఆ 2 రోజులు లేదు ఫ్రెండ్స్, మునక్కాయ పచ్చడి పెట్టిన వెంటనే తినొచ్చు.
అవసరం
ఎంత సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోయింది, చాలా బాగుండిద్ది. డెఫినెట్గా మరి మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చేయండి.
ఈ వీడియోని చూసి మీరు కూడా డెఫినెట్గా మునక్కాయ పచ్చడి ట్రై చేయండి. వంట రాని వాళ్ళకి కూడా సూపర్గా కుదిరిద్ది. చూసారా, యమ్మీ యమ్మీగా అయిపోయింది. ఇది నెక్స్ట్ డే ఫ్రెండ్స్, చాలా బాగుంది. నేనైతే అతనికి యూట్యూబ్లో ఏదో ఒక వీడియో చూసేయంటే ఎందుకు ఆ వీడియోస్లో అన్నీ ఏయేయో చెప్తారు, అవన్నీ ఎందుకు, మనం నేచురల్గా చేద్దాము పల్లెటూరు స్టైల్ అని చేసింది.
కదా మునక్కాయ
ఫస్ట్ టైం చేసిన లైఫ్లో the best పచ్చడి అనిపించింది నాకు, చాలా బాగుంది. ఇంక ఇదే పచ్చడి నేను లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటా, చాలా బాగా చేసింది. ఇంక ఇప్పుడైతే నేనైతే టేస్ట్ చేస్తున్నా. ఇంత బాగా చేస్తుందని ఎక్స్పెక్ట్ చేయలే. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి.
అలానే మన వీడియో చూసి వెళ్తే ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.
Damn.